ఒక వ్యక్తి చనిపోవడానికి ఒక బలహీనత చాలు. ఒక్క గుండె జబ్బు, శరీరములో అన్ని అవయవములు బాగున్నప్పటికీ కూడా మనిషిని ఏ విధంగానైతే చంపేస్తుందో, మనలో ఉన్న ఒక్క చెడు వ్యసనము, మనలో ఉన్న ఒక్క చెడ్డ లక్షణము, మనలో ఉన్న ఒక్క బలహీనత మనలను ఏం చేస్తుంది అంటే పతనావస్థలోనికి, పతనములోనికి నడిపిస్తుంది. ఆత్మీయంగా నిన్నేం చేస్తుంది అంటే మరణములోనికి నడిపిస్తుంది. ఇస్కరియోతు యూదాలో చూసేది అదే. అన్నీ బాగానే ఉన్నాయి. యేసు ప్రభుని ఏ రోజు వదిలిపెట్టలా, యేసు ప్రభుతోనే తిరిగాడు. ఒకానొక సందర్భంలో తోమ యేసు ప్రభువుతో కలిసి మనం మరణించడానికి సైతం వెళదాం పదండి అన్నప్పుడు మరణించడానికి కూడా బయలుదేరి వచ్చాడు. ఎవరో? ఇస్కరియోతు యూదా, అపోస్తులుడు. కానీ ఒక్క బలహీనత ఏమిటా బలహీనత అంటే ధనాపేక్ష.